Hi friends, cross blouse front design ఇచ్చాను. పొడవు 15 ఇంచెస్, అదే 15 ఇంచెస్ ఇటు సైడ్ కూడా మార్క్ చేసుకోవాలి. స్కేల్తో లైన్స్ స్ట్రైట్గా గీసుకొని నడుము లూజు 31.5 అయితే 4 భాగాలు చేస్తే 7.75 నడుము. ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి ఖర్చుల కోసం. ఎక్స్ట్రా 2 ఇంచులు లూజ్ కోసం ఒక హాఫ్ ఇంచు సపరేట్గా డ్రా చేసుకోవాలి. ముందే లైన్ కరెక్ట్గా సరి చూసుకొని కట్ చేసుకొని ఎగుదు పొడవు సమానంగా చూసుకొని కట్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు కుట్టడానికి పోవాలి. చెస్ట్ కూడా 8.75, 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్ షోల్డర్ వచ్చి 5.5, 2.5 నెక్ కోసం తీసుకోవాలి. మిగతాది 3 ఇంచులు షోల్డర్కి డ్రా చేసుకోవాలి. అదే 5.5 కిందికి కూడా డ్రా చేసుకోవాలి. ఆర్మ్ డౌన్ 6 ఇంచెస్ పెట్టుకోవాలి. స్కేల్తో మంచిగా మార్జిన్ గీసుకోవాలి. లైన్స్ కొట్టుకోవాలి. చెస్ట్ లూజు, ఆర్మ్ డౌన్ వచ్చి 1.25 లోతు 1.25 పెట్టుకొని కరువు స్కేల్తో డ్రా చేసుకోవాలి. ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు వదులుకొని చుట్టూ చూసుకోవాలి. చంక చుట్టూ పాదక 8 రావాలి. బ్యాక్ నెక్ వచ్చి 10.5 తీసుకుంటున్నాండి. ఇష్టం 11 అయినా తీసుకోవచ్చు. ఇక్కడ 2.5 పెట్టాను, పైన కింద 3 పెట్టుకుంటున్నా. స్కేల్తో డ్రా చేసుకొని రౌండ్ పెట్టుకోవాలనుకుంటే కరువు స్కేల్తో ఇలా డ్రా చేసుకోవాలి. లేదు వేరే స్టార్ నెక్ లాగా, నేనైతే స్టార్ నెక్ అనుకుంటున్నా. ఇక్కడ కుట్టే దగ్గర భుజాలు జారకుండా ఒక పావించు కొద్దిగా లోతు కట్ చేసుకుంటే భుజాలు జారకుండా ఉంటుంది. కట్ చేసుకున్న బ్యాక్ సైడ్ టక్స్ పెట్టుకోవడం కోసం ఇలా వేసుకొని మంచి అదే గీత మీద 4 ఇంచెస్ పొడవు తీసుకోవాలి. అక్కడ వరకే టక్స్ కుట్టుకోవాలి, భుజాలు జారయ్యి మంచిగా ఉంటుంది. ఖర్చులు పెట్టుకోవాలి, వాటిపైనే మనం కుట్టేది ఆ ఖర్చుల మీదనే స్టార్ట్ చేయాలి కుట్టుకోవడం. అప్పుడు నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుందండి. నేను స్టార్ నెక్ కోసం 2 ఇంచెస్ పైకి పెట్టుకున్న గుర్తు క్రాస్ తీసుకున్నా. ఇక్కడ కొంచెము కిందికి 3 ఇంచులు పెట్టుకున్నా కదా, ఇంకొంచెం పెంచుకున్నా పర్వాలేదండి. స్టార్ నెక్ పెట్టుకుంటున్నందుకు నేను ఒక హాఫ్ ఇంచు అట్లా జరుపుకొని స్టార్ నెక్ కట్ చేసుకున్నా అండి. ఇప్పుడు హ్యాండ్స్ కోసము బ్యాక్ పార్ట్ అయిపోయింది. హ్యాండ్స్ స్ట్రైట్గా తీసుకొని 1.5 ఇంచు హెమ్మింగ్ కోసము తీసుకొని 6 ఇంచులు నేను చేతు పొడవు 6 ఇంచులు ఇటు అటు 6 ఇంచులు స్ట్రైట్గా కొలుచుకొని స్కేల్తో డ్రా చేసుకొని అందులో 6 ఇంచులు సగము లోతు 3 ఇంచులకి తీసుకోవాలి. చంక చుట్టూ 8.75 ఇంచులు కదండి. అలా డ్రా చేసుకున్నాక 2 ఇంచెస్ పెట్టుకొని అందులోనే 1.5 ఇంచు లైన్ తీసుకొని ఆ లైన్ మీద కిందికి కర్వ్ ఇచ్చుకుంటూ డౌన్ దింపుకుంటూ వెళ్ళాలి. నీట్గా కట్ చేసుకుంటా ఖర్చులు పెట్టుకోవాలి. అక్కడనే మనం కుట్టేది చేతి లోతు తీసుకోవాలి కదా ఫ్రంట్ ఒక 1 ఇంచు డ్రా చేసుకొని ఆ 1 ఇంచు నుండి లోతు కింద ఖర్చు ఇచ్చిన కాడికి మధ్యలోకి పెట్టుకొని ఇలా అక్కడ లోతు తీసుకోవాలండి. 3/4 ఇంచు లోతు తీసుకోవాలి, హాఫ్ ఇంచు తీసుకోవద్దు, 3/4 ఇంచు తీసుకోవాలి. కరెక్ట్ 3/4 ఇంచు తీసుకుంటే మంచిగా నీట్గా కుదురుతుంది, ఏమి ముడతలు ఇట్లా రాకుండా.
చేతి లూజు 6 ఇంచెస్, ఎక్స్ట్రా 2 ఇంచులు. ఇక్కడ కొద్ది క్లాత్ పడుతుంది, జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ భాగం బ్యాక్ కట్ చేసిన పక్కకు ఫ్రంట్ భాగం వేసుకొని డ్రా చేసుకొని 2 ఇంచెస్ పైకి స్కేల్తో మార్జిన్ కొట్టుకొని 2.5 ఇంచ్ మనం ప్లేట్స్ వేసుకోవడానికి డ్రా చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు కిందికి డౌన్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఇక్కడ జాయింట్స్ వేసే దగ్గర పైకి డ్రా చేసుకోవాలి. ముందు టక్స్ వేసుకుంటాము, మంచిగా నీట్గా షేప్ బాగుండాలంటే ఇక్కడ ముప్పావు ఇంచు ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఒకటే లేకున్నా ఒకటండి, ఇష్టం, అది స్కిప్ చేయవచ్చు. అంటే ముందు భాగము ఒక దగ్గరగా రావడం కోసం, గ్యాప్ లేకుండా ఉండడం కోసం అట్లా కట్ చేసుకుంటారు. షేప్ క్రాస్ బెల్ట్ వేసే దగ్గర 1.5 ఇంచు ఇలా కరువు తీయాలి నీట్గా. 1.5 అయినా తీయొచ్చు. అక్కడ కొంచెమే రావాలనుకుంటే 2 ఇంచులైనా కట్ చేసుకోవచ్చండి, తగ్గించుకోవచ్చు. హ్యాండ్ లోతు ఫస్ట్ తీసాం కదా, దానికంటే ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. Front neck 6.5 inch క్రాస్గా తీసుకుంటే 7 ఇంచెస్ వస్తుందండి. షేప్ బెల్ట్ మీకు చూపించాలి కట్ చేసుకోవడము, సారీ. ఒక 10 ఇంచులు 11 ఇంచులు షేప్ బెల్ట్ తీసుకోవాలి. మిగతాయి నడుము బెల్ట్ కోసం, మెడ పట్టి కోసం, హుక్స్ కాజాల క్లాత్ కోసం. ముందుగా బ్యాక్ ప్లేట్స్ వేసుకోవాలండి. బ్యాక్ సైడ్ కుట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దీనికి బ్యాక్ బెల్ట్ ఒక 1.5 ఇంచు తీసుకొని క్లాత్ దాన్ని ఒక సైడ్ కుట్టుకొని ఇంకో సైడు ఇలా జాయింట్ చేసుకోవాలి. టక్స్ ఇచ్చిన కాడ కొంచెము ప్రిల్ పెట్టుకోవాలి, పట్టేయకుండా. నీళ్ళతో ఇలా అనగబెట్టి దానిపై స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. కుట్టు నీట్గా ఉంటుంది, అలా నీట్గా వస్తుంది. నీళ్ళతో అనగబెట్టినాక ఇలా రెడీ అయిందండి బ్యాక్ పార్ట్.
ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకున్నాను. షేప్ బెల్ట్ వేరే క్లాత్ తీసుకొని జాయింట్ చేసుకోవాలి, సింగిల్గా వేయొద్దు. ఫైనల్గా బ్లౌజ్ అయితే ఇలా రెడీ అయిందండి. మొత్తం చూపించలేకపోయినా సారీ. Please like, share.